నమస్కారం. india లో ఇస్లాం విధ్వంసం అను విభజన విషవృక్షం ఎనిమిదవ ప్రసంగానికి స్వాగతం. భారతదేశంలోకి ఇస్లాం చొరబడలేదని, భారతీయులను బలవంతంగా ఇస్లాంలోకి మార్చారన్న వాదన పూర్తిగా అబద్ధమని భారతదేశ చరిత్రను తనదైన శైలిలో విరచించిన మహమ్మద్ హబీబ్ అద్భుతంగా రచించాడు. భారతదేశంలో కింది కులాల ప్రజలు, బ్రాహ్మణ వర్గ ప్రజల అణచివేత నుంచి బయటపడడానికి విశ్వ మానవ సౌభ్రాతృత్వాన్ని ప్రబోధించిన ఇస్లాంలోకి స్వచ్ఛందంగా ప్రజలు మారిపోయారని రాసుకుంటూ వచ్చారు. భారతీయ రాజుల వైఫల్యం వల్లనే ముస్లింలు ఈ దేశానికి వచ్చారని కూడా అద్భుతంగా రచించాడు. ఇంకా మరిన్ని వివరాలు కావాలంటే నేను రాసిన రామం భజే శ్యామలం చదివితే మరిన్ని వివరాలు తెలుస్తాయి. భారతదేశంలో నిజమైన సామాజిక సమానత్వాన్ని ఇస్లాం ప్రవేశపెట్టిందని, అందువల్లనే లక్షలాది భారతీయులు ముస్లిం రాజుల కోసం రాజభవనాలు, మసీదులు నిర్మించారని హబీబ్ పేర్కొన్నాడు. ఈ మహమ్మద్ హబీబ్ తరువాత అతని కొడుకు ఇర్ఫాన్ హబీబ్, ఇతను మూడు పద్మ అవార్డులు అందుకున్నవాడే. ఇతనితో పాటు రోమిలా థాపర్, ఇంకా చాలామంది దీన్ని పదే పదే చెప్పుకుంటూ వచ్చి మేకను కుక్క అని నిరూపించడానికి ప్రయత్నించారు. వాళ్ళు నిరూపించారు కూడా. వీళ్ళు చెప్పింది, చెప్పుకుంటూ వస్తున్నది ఎంత వాస్తవం అంటే మేడిపండు అంత. దేబాల్ పోర్ట్తో పాటు బ్రాహ్మణాబాద్ను స్వాధీనం చేసుకొని మొదటి ఇస్లాం రాజ్యాన్ని స్థాపించిన మహమ్మద్ బిన్ qasim అక్కడ బ్రాహ్మణ రాజు దాహిర్ని క్రూరంగా తల నరికి ఆ తలతో పాటు దాహిర్ కూతుళ్లను వేశ్యలుగా మార్చి తన బాస్కు బహుమానంగా పంపించడం ఏ రకమైన విశ్వమానవ సౌభ్రాతృత్వమో ఇంతకాలం ఎవరూ ప్రశ్నించకపోవడం ఏంటి? మహమ్మద్ బిన్ qasim దాహిర్ సామ్రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్న తరువాత హిందూ సింధు రాజులకు ఒక ఫర్మానా పంపించాడు. దాని సారాంశం ఏంటంటే, వెంటనే మీరంతా ఇస్లాంలోకి మారిపోవాలి, ఖలీఫాపై విశ్వాసం ప్రకటించాలి, అక్కడి నుంచి వచ్చే ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలి, లేకపోతే రాజ్యం విడిచిపోవాలి, పారిపోవాలి. ఇవేవి వినకుంటే నా చేత దారుణంగా చనిపోవటానికి సిద్ధంగా ఉండండి అని. దీన్ని ఏమని నిర్వచించాలి? శాంతిని కోరే రాజులను, ప్రజలను సామూహికంగా ఊచకోత కోసి మారణకాండకు పాల్పడ్డారని సంతోషించాలా?
భారతదేశంపై విదేశీయుల దండయాత్రలు యవనుల కాలం నుంచే జరిగాయి. క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరులో అలెగ్జాండర్ ఇదే సింధు ప్రాంతంపై దాడి చేసి ఓడిపోయి వెనక్కు మళ్ళాడు. మళ్ళీ క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో అరబ్బుల మీద పడ్డారు. దీనికి అంతటికీ కారణం వీళ్ళు ఈ దేశాన్ని ఉద్ధరించడానికి కాదన్నది ఖచ్చితంగా గమనించాలి. ఎవడో బయటివాడు ఇక్కడికి వచ్చి ఇక్కడి ప్రజలకు వ్యవసాయం నేర్పాడని, చదువు చెప్పాడని, సాహిత్యం నేర్పాడని ఈ థాపర్లు రాసినవన్నీ పచ్చి పచ్చి అబద్ధాలు. ఈ దేశాన్ని, చరిత్రను నాశనం పట్టించడానికి పన్నిన భయంకరమైన కుట్ర ఇది. అలెగ్జాండర్ వచ్చే నాటికే భారతదేశం ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన దేశం. అరబ్బులు వచ్చేసరికి ప్రపంచంలోనే అతి విస్తారమైన అంతర్జాతీయ వ్యాపారం చేస్తున్న దేశం మనది. అందులో సింధు ప్రాంతం మరింత సంపన్నమైంది. అందుకే తాగేందుకు గుక్కెడు నీరు కూడా దొరకని అరబ్బు దేశాల నుంచి డబ్బు కోసం ఈ దేశం మీద పడ్డారనడానికి మహమ్మద్ బిన్ qasim దాడే ఉదాహరణ. దేబాల్, బ్రాహ్మణాబాద్తో పాటు qasim ఆక్రమించుకున్న అత్యంత సంపన్నమైన నగరం multan. multan నాగరికత ఇవాల్టిది కాదు, దాదాపు ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే ఉన్న నగరం అది. సింధు నాగరికతలో భాగమైన హరప్పా కంటే చాలా పురాతనమైన నగరం ఇది. ఈ నగరాన్ని కశ్యపుడు నిర్మించాడని భారతీయ గ్రంథాలు చెప్తున్నాయి. మహాభారతంలో కటోచ వంశస్థులు ఈ నగరాన్ని రాజధాని చేసుకొని పరిపాలించినట్టు, ఈ రాజులు కురుక్షేత్ర సంగ్రామంలో పాల్గొన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. ఈ నగరంలో మనం చాలా చాలా దారుణంగా కోల్పోయిన దేవాలయం సూర్య దేవాలయం. ప్రపంచంలోనే అత్యంత గొప్పది, అత్యున్నతమైంది, అతి సంపన్నమైంది, అత్యంత అరుదైన నిర్మాణ శైలి కలిగిన అద్భుత దేవాలయం ఇస్లాం చొరబాట్ల వల్ల మనం కోల్పోయాం. భవిష్య పురాణంలో, సాంబ పురాణంలో ఈ ఆలయ ప్రస్తావన మనకు కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు జాంబవతి కుమారుడైన సాంబడు కుష్ఠురోగిగా మారితే తన యవ్వనాన్ని తనకు ప్రసాదించాలని ఆయన శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు. ఆయన సూర్యదేవుణ్ణి ప్రార్థించాలని సూచించడంతో సాంబడు చంద్రభాగా నదీ తీరాన సూర్యుడి పవిత్ర ప్రదేశంగా ఉన్న మిత్రవనానికి వెళ్ళి సూర్యుడిని ప్రసన్నం చేసుకుంటాడు. ఆ తరువాత అక్కడే అపూర్వమైన సూర్య దేవాలయాన్ని నిర్మించాడు. ఇది పురాణ గాథ. పురాణాలను పోనీయండి, అవి పుక్కిడి పురాణాలు అంటాం, వాటిని మనం ఎట్లాగో పక్కన పెడతాం, అవి మిథ్య అంటాం, ఇంకా ఏవేవో అని తోసేస్తాం.
కానీ క్రీస్తు పూర్వము ఐదు వందల పదిహేనవ సంవత్సరంలో గ్రీక్ అడ్మిరల్ స్కైలాక్స్ multan ప్రాంతానికి వచ్చాడు. అప్పటికి ఈ నగరాన్ని కశ్యపపురంగానే పిలుస్తున్నారు. కశ్యపపురంగా ఉన్న ఈ నగరంలో అద్భుతమైన సూర్య దేవాలయాన్ని తాను సందర్శించినట్టు తన జ్ఞాపకాల్లో పెరిప్లస్ లో రికార్డ్ చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇతనే భారతదేశానికి india అన్న పేరు రావడానికి తొలి కారకుడయ్యాడు. గ్రీకు మాండలికంలో ఉచ్చారణ దోషం వల్ల సింధు కాస్త హిందూ అయింది. The people of the Indus region were referred to as Hindus or Hindush in Persian due to sound change of S from Proto-Iranian Sindhu. If Skylax wrote in the iconic dialect of Greek which did not pronounce initial H sounds, he would have transformed it to Indus, plural Indoi. Their land was characterized as Indic. Herodotus uses these terms as equivalent to the Persian terms Hindus and Hindush, even though he also generalized them to all the people living east of Persia, leading to considerable ambiguities. ఇది వికీపీడియాలో ఉన్న సమాచారం. స్కైలాక్స్ ఈ సూర్య దేవాలయాన్ని చూసినట్టు ముందుగా చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత మ్యాడిసన్లోని విస్కిన్సన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయిన Underwink Al Hind the making of Indo Islamic world అన్న రచనలో సింధు ప్రాంతంపై విస్తృతమైన చర్చ చేశాడు. అందులో కూడా ఈ multan లోని సూర్య దేవాలయం ప్రస్తావన మనకు ప్రముఖంగా కనిపిస్తుంది. భారతీయ ఇస్లాం ప్రపంచం ఏర్పాటుపై మూడు వాల్యూమ్లలో ఈ వింక్ అనే ఆయన విస్తారమైన చర్చ చేశాడు. క్రీస్తు శకం ఆరు వందల నలభై ఒకటిలో, అంటే ముస్లింలు దండయాత్ర చేయడానికి కొద్ది సంవత్సరాలకు ముందు, చైనా యాత్రికుడు హ్యుయాన్ సాంగ్ multan పర్యటించాడు. ఇక్కడి సూర్య దేవాలయాన్ని సందర్శించాడు. సూర్య దేవాలయం గురించి మరింత వివరంగా వర్ణించాడు. ఈ ఆలయంలో మూల విరాట్టు అయిన సూర్యుని విగ్రహం పూర్తిగా బంగారంతో రూపొందించారని, కండ్లల్లో కెంపులు పొదిగారని హ్యుయాన్ సాంగ్ పేర్కొన్నాడు. ఆలయ ద్వారాల్లో, స్తంభాలలో, ద్వారబంధాలలో, శిఖరం పైన బంగారము, వెండి రత్నాలు విరివిగా పొదిగారని రాశాడు. కోట్స్. వివిధ దేశాల నుంచి వేల మంది యాత్రికులు ఈ ఆలయానికి వచ్చి సూర్య భగవానుణ్ణి సేవించుకుంటున్నారు. మహిళలు సంగీతం పాడుతున్నారు, దీపాలు వెలిగిస్తున్నారు, దేవుడికి పువ్వులు సమర్పించుకుంటున్నారు, సుగంధ ద్రవ్యాలను అర్పిస్తున్నారు. రాజులు ఆభరణాలు, విలువైన రత్నాలను ఇక్కడ అర్పిస్తారంట. వేల మంది దేవదాసీలు ఇక్కడ స్వామివారి సేవలో ఉన్నారు.
అన్కోట్ అని హ్యుయాన్సాంగ్ పేర్కొన్నాడు. ఈ దేవాలయంలో పేద ప్రజలకు ఆహారాన్ని, నీటిని అందించడానికి, వైద్య సహాయం చేయడానికి ప్రత్యేకమైన ఏర్పాటు ఉంది. మన హిందూ దేవాలయాలు సాంస్కృతిక విద్యా కేంద్రాలుగా ఉన్నాయనడానికి multan సూర్య దేవాలయం ఉదాహరణ. Very magnificent and profusely decorated, the image of Suryadeva is cast in yellow gold and ornamented with rare gems. Women play their music, light their torches, offer their flowers and perfumes to it. The kings and high families of the five Indies never fail to make their offerings of gems and precious stones. They have founded a house of mercy in which they provide food and drink and medicines for the poor and sick, affording succor and sustenance. Men from all countries come here to offer up their prayers. They are, there are always some thousands doing so. On the four sides of the temple are tanks with flowering groves where one can wander about without restraint. ఇది హ్యుయాన్సాంగ్ రాశాడు. అంతేకాదు, ఈ నగరంలో మొత్తము రెండు వందల తొంభై తొమ్మిది శైవ సంప్రదాయానికి చెందిన దేవాలయాలు ఉన్నాయని హ్యుయాన్సాంగ్ రాశాడు. multan లోని దాదాపు మూడు వందల దేవాలయాలను ధ్వంసం చేసిన మహమ్మద్ బిన్ qasim ఈ ఆలయంలో సూర్యుడి మూల విరాట్టును తప్ప మిగతా ఆలయాన్నంతా ధ్వంసం చేశాడు. ఆలయాన్ని పరిరక్షిస్తున్న దాదాపు ఆరు వేల మందిని బంధించి హతమార్చాడు. ఈ ఆలయం నుంచి దాదాపు పదమూడు వేల రెండు వందల మౌండ్స్ విలువ కల బంగారాన్ని దోచుకొని పోయాడు. మౌండ్ అనేది ఒక కొలమానం. దీన్ని మన్ మాన్ అని కూడా పిలుస్తారు. బ్రిటిష్ india, ఆఫ్ఘనిస్తాన్, పర్షియాల్లో ఈ కొలమానాన్ని అప్పుడు వినియోగించారు. ఒక మౌండ్ అంటే ముప్పై ఏడు పాయింట్ మూడు రెండు నాలుగు రెండు కిలోగ్రాములు. ఈ లెక్కన పదమూడు వేల రెండు వందల మౌండ్లు అంటే నాలుగు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కిలోలు అన్నమాట. చాచ్నామాలో కూడా ఈ విషయం ప్రస్తావన ఉంది. సూర్యుడి భక్తుడైన జిబావిన్ అనే బ్రాహ్మణ పాలకుడు ఇక్కడ అపారమైన ధనరాశిని దాచి ఉంచి దానిపై ఆలయాన్ని నిర్మించాడని చాచ్నామా పేర్కొన్నది. qasim ఆలయాన్ని తొవ్వి తీసుకున్న బంగారం విలువ దాదాపు ఐదు లక్షల కిలోలు. ఇప్పుడు చెప్పండి, ఈ ఆలయ సంపద ఎంత? multan ఎంత సుసంపన్నమైన నగరం. ప్రఖ్యాత Iranian scholar Al Biruni Sindhu ప్రాంతంపై ఇస్లాం ఆధిపత్యంపై పరిశోధన చేశాడు. అల్ బిరూని రాసిన ప్రకారం qasim ఈ సూర్యుడి విగ్రహాన్ని కూడా ఎందుకు వదిలేశాడంటే ఆ నగరానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నది ఈ దేవాలయమే కాబట్టి. కాకపోతే multan పై తన విజయానికి గుర్తుగా సూర్యుడి విగ్రహం మెడలో గోమాంసం ముక్కల మాలను వేసి పైశాచిక ఆనందాన్ని పొందాడు.
అంతేకాదు, ఈ దేవాలయానికి సమీపంలోనే ఒక సున్నీ మసీదుని నిర్మించాడు. సింధు వ్యాపారులు, ప్రజలు వేల సంఖ్యలో ఈ సూర్యుడి ఆలయాన్ని సందర్శించి సూర్యుడికి తలనీలాలు సమర్పించుకునేవారు, పెద్ద ఎత్తున దక్షిణలు అర్పించుకునేవారు. qasim ఈ ఆలయాన్ని ఆ ప్రాంతానికి సంబంధించి ప్రధాన ఆదాయ వనరుగా వినియోగించుకున్నాడని పదమూడవ శతాబ్దానికి చెందిన వివాదాస్పద రచయిత బిన్ అల్ జవాజీ పేర్కొన్నాడు. సూర్యుడి దేవాలయానికి వచ్చే యాత్రికులు, భక్తులు ఆలయంలో వంద దిర్హాంల నుంచి పదివేల దిర్హాంల వరకు దక్షిణగా సమర్పించుకునేవారని ఆయన పేర్కొన్నాడు. ఈ ఆదాయాన్ని qasim మూడు భాగాలు చేశాడు. ఇందులో ఒక భాగం పూర్తిగా ముస్లింల సంక్షేమానికి మాత్రమే వినియోగించేవాడు. మరొక భాగం నగర నిర్వహణ, సదుపాయాల ఏర్పాటు కోసం, మిగిలిన భాగం మాత్రం అర్చకులకు ఇచ్చేవాడు. qasim తర్వాత వచ్చిన ఇస్లాం రాజులు సూర్య దేవాలయాన్ని సాకుగా చూపించి భారతీయ రాజులను బెదిరించారు, హింసించారు. తమపై దాడికి ఏమాత్రం ప్రయత్నించినా సూర్యుడి విగ్రహాన్ని ధ్వంసం చేసి తీరుతామని హెచ్చరించారు. క్రీస్తు శకం పదో శతాబ్దంలో ముస్లిం రాజులు ఈ ఆలయాన్ని సంపూర్ణంగా నేలమట్టం చేసి దానిపై మసీదును నిర్మించారు. అప్పటి వరకు కూడా ఇది ఒక పవిత్ర యాత్రాస్థలంగానే కొనసాగింది. ఈ ఆలయానికి సంపద వచ్చి చేరుతూనే ఉన్నది. ఆ సంపదను ముస్లిం రాజులు దోచుకొని ఖలీఫాకు పంపుతూనే ఉన్నారు. మీకు తెలుసా, తరువాత కాలంలో మహమ్మద్ గజనీ కూడా సోమనాథ్ వెళ్ళటానికి ముందు ఇక్కడికి వచ్చి వెళ్ళాడు. కొసమెరుపు ఏమిటంటే, అరబ్బులైన ఇస్లాం చరిత్రకారులు multan ను బంగారు గనులకు సరిహద్దులుగా అభివర్ణించారు. అంటే వాళ్ళ లక్ష్యం భారతదేశం ఒక బంగారు గని, దానికి సరిహద్దు multan, దాన్ని దోచుకోవడం ద్వారా గనిలోకి ప్రవేశించడం సులువు అవుతుంది. ఇక్కడ శాంతి లేదు, సౌభ్రాతృత్వం లేదు, వాళ్లకు మతము లేదు, మతం మీద విశ్వాసం అంతకంటే లేదు. ప్రవక్త ప్రవచించిన పవిత్ర గ్రంథాన్ని తమ దోపిడీ కోసం చిత్తం వచ్చినట్టు వాడుకున్నారు. దాన్ని బూచిగా చూపించారు. ఈ దేశంలో దాడులు మొదలుపెట్టిన నాటి నుంచి కూడా వాళ్ళ లక్ష్యం ఈ దేశంలోని అపారమైన సంపదను దోచుకొని పోవటం, అందుకోసం మతం ఇంపోజ్ చేయటం. మొదట గ్రీకులైనా, తర్వాత ముస్లింలైనా, ఆ తర్వాత క్రైస్తవులైనా అందరి టార్గెట్ ఒక్కటే. ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన ఈ దేశాన్ని నాశనం చేసైనా సరే ఇక్కడి సంపత్తిని తరలించుకొని పోవడం. మత మార్పిళ్ల లక్ష్యం కూడా సామాజిక సామరస్యాన్ని, సంస్కృతిని విచ్ఛిన్నం చేసి తాము చెప్పినట్టల్లా వినేలా చేసుకోవడమే. ఇప్పటికీ ఈ దేశం అంబేద్కర్, నెహ్రూ తదితరులు రచించిన రాజ్యాంగం వారికి వర్తించదు. వారికి పవిత్ర గ్రంథంలో చెప్పిన శాసనాలే వర్తిస్తాయి. ఇండియాపై ప్రయోగించిన మరిన్ని విషగుళికలు మరో ప్రసంగంలో మాట్లాడు. ధన్యవాదాలు.